అందరికీ నమస్కారం. Secrets of Ancient Indian temples స్వాగతం. ఇది ఎపిసోడ్ నైన్. ఈరోజు మనం ఒక అద్భుతమైన, ఎంతో పవిత్రమైన ప్రదేశం గురించి తెలుసుకోబోతున్నాం. అదే వారణాసిలోని Tulsi Manas Mandir. మనమందరం ప్రతిరోజు లేదా కనీసం మంగళ శనివారాల్లో అయినా Hanuman Chalisa చదువుతూ ఉంటాం కదూ. మనందరికీ ఎంతో ఇష్టమైన అనంతమైన శక్తినిచ్చే ఆ Hanuman Chalisa ఎక్కడ పుట్టిందో, ఎక్కడ రూపుదిద్దుకుందో మీకు తెలుసా? ఆ పవిత్ర ప్రదేశమే ఈ Tulsi Manas Mandir ఉన్న స్థలం. కానీ ఈ ఆలయ ప్రాముఖ్యత తెలుసుకునే ముందు దీని వెనక ఉన్న అసలు కథ, గోస్వామి Tulsidas గారి జీవితంలోని కొన్ని ముఖ్య ఘట్టాలు గురించి మనం తెలుసుకోవాలి. Tulsidas గారు మొదట్లో తన భార్య రత్నావళిపై అమితమైన ప్రేమను, వ్యామోహాన్ని కలిగి ఉండేవారు. ఒకరోజు ఆమె పుట్టింటికి వెళ్ళగా ఆయన ఆ ఎడబాటును ఒక్క క్షణం కూడా భరించలేక భయంకరమైన తుఫాను రాత్రిలో ఉప్పొంగుతున్న నదిని కూడా దాటి ఆమె దగ్గరికి వెళ్లారు. ఆయనను చూసి సంతోషించడం కన్నా ఆమె సిగ్గుతో, నా ఈ చర్మం ఎముకల శరీరంపై మీరు చూపిస్తున్న ప్రేమలో సగమైనా ఆ శ్రీరామచంద్రుని పాదాలపై చూపిస్తే మీ ఈ జన్మ తరించిపోతుంది అనంటారు. ఆ మాటలు తులసిదాసుగారి హృదయాన్ని శూలంలా తాకాయి. అదే క్షణంలో ఆయన జీవితం మారిపోయింది. సాంసారిక బంధాలను త్యజించి శ్రీరాముని అన్వేషణలో కాశీకి చేరుకున్నారు. పురాణాల ప్రకారం కాశీలో ఆయనకొక ప్రేతాత్మ దర్శనమిచ్చి ఆంజనేయస్వామిని ఎలా కలుసుకోవాలో మార్గం చెప్పింది. హనుమంతుడు రోజూ ఒక కుష్ఠరోగి వేషంలో వచ్చి Tulsidas చెప్పే రామకథను వినేవారిలో మొదటివాడిగా వచ్చి చివరివాడిగా వెడతాడని ఆ ఆత్మ చెప్పింది. అదేవిధంగా Tulsidas గారు హనుమంతుణ్ణి గుర్తించి ఆయన పాదాలపై పడి శ్రీరామ దర్శనం కలిగించమని వేడుకున్నారు. ఆంజనేయస్వామి కరుణించి చిత్రకూటంలో శ్రీరామ దర్శనం అవుతుందని అభయం ఇచ్చారు. అలా హనుమంతుడి దయతో సాక్షాత్తు శ్రీరామచంద్రుని దర్శన భాగ్యం పొందిన తర్వాతే ఆ దివ్యానుభూతితో సామాన్యులకు కూడా ఆ రామాయణం సారాన్ని అందించాలన్న సంకల్పంతో శ్రీరామచరితమానస్ రచనకు పూనుకున్నారు. ఇక Hanuman Chalisa పుట్టుక వెనుక కూడా ఒక శక్తివంతమైన కథ ఉంది. తులసీదాసు గారి కీర్తి విని అప్పటి మొఘల్ చక్రవర్తి అక్బర్ తన ఆస్థానంలో ఏదైనా మహిమ చూపించమని ఆయనను ఆదేశించాడు. దానికి Tulsidas గారు, నేను కేవలం రాముని దాసుణ్ణి, నాకు ఎలాంటి మహిమలు రావు అని వినయంగా చెప్పారు. ఆగ్రహించిన చక్రవర్తి ఆయనను ఫతేపూర్ సిక్రీ కోటలో బంధించాడు. ఆ కారాగారంలో Tulsidas గారు తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. ఆ బాధలో, ఆ నిస్సహాయ స్థితిలో తనను ఈ లోకాన్ని ఆదుకోగల ఏకైక శక్తి ఆంజనేయస్వామి అని నమ్మి ఆయనపై నలభై పద్యాలతో కూడిన స్తుతిని రచించడం ప్రారంభించారు. అదే మనందరం ఈరోజు పారాయణం చేసే Hanuman Chalisa. మరి ఈ ప్రదేశానికి Tulsidas గారితో ఇంత విడదీయరాని సంబంధం ఎందుకుంది? ఎందుకంటే శతాబ్దాలుగా గోస్వామి Tulsidas గారు కూర్చొని తన అద్భుతమైన రామచరిత మానసాన్ని రచించిన పవిత్ర స్థలంగా భక్తులు పూజిస్తూ వచ్చారు. అయితే చాలా కాలం పాటు ఇక్కడ పెద్ద ఆలయమేదీ ఉండేది కాదు. ఇదొక పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందినప్పటికీ ఒక అధికారిక కట్టడంలా ఉండేది కాదు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం పాత ఆలయానికి పునర్నిర్మాణం అంటే రీకన్స్ట్రక్షన్ లేదా పునరుద్ధరణ అంటే రెనోవేషన్ చేసింది కాదు. ఇది పూర్తిగా కొత్తగా కట్టిన ఆలయం. గోస్వామి Tulsidas గారికి ఆయన అజరామరమైన కావ్యమైన రామచరిత మానసానికి శాశ్వతమైన గౌరవాన్ని అందించడానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో దీన్ని మొదటిసారిగా నిర్మించారు. ఈ ఆలయం మొత్తం తెల్లని పాలరాతితో చూడడానికి ఎంతో ప్రశాంతంగా, అందంగా ఉంటుంది. ఆలయం గోడల నిండా రామచరితమానసంలోని దోహాలు, చౌపాయిలు అందంగా చెక్కబడి ఉంటాయి. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల రామచరితమానసాన్ని పూర్తిగా చదివినంత పుణ్యం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే, ఆలయం మొదటి అంతస్తులో యంత్రాలతో కదిలే బొమ్మల ద్వారా రామాయణంలోని ముఖ్య ఘట్టాలను కళ్లకు కట్టినట్లు ప్రదర్శిస్తారు. మరి ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవాలి? వాయుమార్గం. మీకు సమీపంలో వారణాసిలోని లాల్ బహదూర్ శాస్త్రి అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. అక్కడ నుండి టాక్సీ లేదా ఆటోలో సుమారు ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే ఆలయానికి చేరుకోవచ్చు. రైలు మార్గం. వారణాసి జంక్షన్ లేదా బనారస్ అంటే పాతనేం మండువాడి రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుండి ఆటో లేదా టాక్సీ ద్వారా సుమారు ఐదు నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. రోడ్డు మార్గం. వారణాసి నగరంలోని ఏ ప్రాంతం నుండైనా బస్సులు, ఆటోలు లేదా టాక్సీల ద్వారా దుర్గాకుండ సమీపంలో ఉన్న ఈ తులసి మానస్ మందిరానికి చాలా తేలికగా చేరుకోవచ్చు. సాక్షాత్తు రామచరితమానస Hanuman Chalisa పుట్టిన పవిత్ర భూమిని దర్శించుకోవడం నిజంగా ఒక అద్భుతమైన అనుభూతి. మీరు కాశీయాత్రకు వెళ్ళినప్పుడు ఈ తులసి మానస్ మందిరాన్ని తప్పకుండా సందర్శించండి. ఇలాంటి మరెన్నో పురాతన ఆలయాల విశేషాలు, వాటి వెనుక ఉన్న రహస్యాల గురించి తెలుసుకోవడానికి మా BhaktiOne ఛానల్కి Subscribe చేసుకోండి. ధన్యవాదాలు.